సోషల్ మీడియా ట్రోల్స్పై కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య రాజుకున్న చిచ్చు ఏమాత్రం సంబంధం లేని వ్యక్తుల జీవితాలను తెరపైకి తీసుకువచ్చింది. పోస్టులో తీవ్రస్థాయిలో వివాదం నడుస్తుంటే దాన్ని కంట్రోల్ చేయబోయి మరో టాపిక్ను మధ్యలోకి లాగారు. ఇప్పుడది చినికి చినికి గాలివానగా మారింది. ఇది కాస్త చిత్ర పరిశ్రమకు అంటుకుంది. ఈ నేపథ్యంలో మంత్రి కొండా సురేఖపై రాహుల్ గాంధీకి ఫిర్యాదు చేశారు సినీ నటి akkineni అమల. తన ఫ్యామిలీపై అసత్య ఆరోపణలు చేసిన కొండా సురేఖపై మండిపడ్డారు akkineni అమల. రాజకీయ వివాదాల్లోకి మమ్మల్ని లాగొద్దు, నా భర్త గురించి నిరాధారణ ఆరోపణలు చేయటం సిగ్గుచేటు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు అమల. రాజకీయ నాయకులే నేరస్తుల్లా ప్రవర్తిస్తే ఈ దేశం ఏమైపోతుంది? కొండా సురేఖ తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకుని క్షమాపణ చెప్పేలా రాహుల్ గాంధీ చొరవ తీసుకోవాలని akkineni అమల డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా టీంపై కొండా సురేఖ ఆరోపణలు చేశారు. క్షమాపణలు చెప్పేదే లేదని కేటీఆర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి కొండా సురేఖ కన్నీటి పర్యంతమయ్యారు. ఓ సభలో బీజేపీ ఎంపీ రఘునందన్ తనకు మెడలో దండ వేస్తే సోషల్ మీడియా అడ్డగోలుగా ట్రోల్ చేశారని ఆవేదనను వ్యక్తం చేశారు. ఆ ట్రోల్ చేసింది బీఆర్ఎస్ సోషల్ మీడియా టీమేనని ఆరోపించారు. వెంటనే కేటీఆర్, హరీష్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ట్రోల్స్తో మొదలైన వివాదంపై మాజీ మంత్రి హరీష్ రావు రీట్వీట్ చేశారు. సురేఖకు కలిగిన అవమానానికి బాధపడుతున్నానని అన్నారు. అయితే కేటీఆర్ మాత్రం స్పందించలేదు. ఈ క్రమంలో సురేఖ మరోసారి కేటీఆర్పై విమర్శలు చేసే క్రమంలో మంత్రి కొండా సురేఖ సినిమా ఇండస్ట్రీని మధ్యలోకి లాగారు. ఇండస్ట్రీలో చాలా మందికి కేటీఆర్ పదార్థాలను అలవాటు చేస్తున్నారని ఒకరిద్దరి పేర్లను కూడా ప్రస్తావించారు. కొండా సురేఖ వ్యాఖ్యలపై సినీ పరిశ్రమకు చెందిన కొందరు తీవ్రస్థాయిలో తప్పుబట్టారు. సురేఖ వ్యాఖ్యల్ని సినిమా ఇండస్ట్రీకి చెందిన పలువురు ఖండిస్తూ క్షమాపణలు చెప్పాలన్నారు. ఈ విషయంలో కాంగ్రెస్ పెద్దలు జోక్యం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ క్రమంలోనే akkineni అమల సోషల్ మీడియా వేదికగా కొండా సురేఖపై రాహుల్ గాంధీకి ఫిర్యాదు చేశారు. సోషల్ మీడియా ట్రోల్స్పై కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య రాజుకున్న చిచ్చు ఏమాత్రం సంబంధం లేని వ్యక్తుల జీవితాలను తెరపైకి తీసుకువచ్చింది. పోస్టులో తీవ్రస్థాయిలో వివాదం నడుస్తుంటే దాన్ని కంట్రోల్ చేయబోయి మరో టాపిక్ను మధ్యలోకి లాగారు. ఇప్పుడది చినికి చినికి గాలివానగా మారింది. ఇది కాస్త చిత్ర పరిశ్రమకు అంటుకుంది. ఈ నేపథ్యంలో మంత్రి కొండా సురేఖపై రాహుల్ గాంధీకి ఫిర్యాదు చేశారు సినీ నటి akkineni అమల. తన ఫ్యామిలీపై అసత్య ఆరోపణలు చేసిన కొండా సురేఖపై మండిపడ్డారు akkineni అమల. రాజకీయ వివాదాల్లోకి మమ్మల్ని లాగొద్దు, నా భర్త గురించి నిరాధారణ ఆరోపణలు చేయటం సిగ్గుచేటు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు అమల. రాజకీయ నాయకులే నేరస్తుల్లా ప్రవర్తిస్తే ఈ దేశం ఏమైపోతుంది? కొండా సురేఖ తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకుని క్షమాపణ చెప్పేలా రాహుల్ గాంధీ చొరవ తీసుకోవాలని akkineni అమల డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా టీంపై కొండా సురేఖ ఆరోపణలు చేశారు. క్షమాపణలు చెప్పేదే లేదని కేటీఆర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి కొండా సురేఖ కన్నీటి పర్యంతమయ్యారు. ఓ సభలో బీజేపీ ఎంపీ రఘునందన్ తనకు మెడలో దండ వేస్తే సోషల్ మీడియా అడ్డగోలుగా ట్రోల్ చేశారని ఆవేదనను వ్యక్తం చేశారు. ఆ ట్రోల్ చేసింది బీఆర్ఎస్ సోషల్ మీడియా టీమేనని ఆరోపించారు. వెంటనే కేటీఆర్, హరీష్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ట్రోల్స్తో మొదలైన వివాదంపై మాజీ మంత్రి హరీష్ రావు రీట్వీట్ చేశారు. సురేఖకు కలిగిన అవమానానికి బాధపడుతున్నానని అన్నారు. అయితే కేటీఆర్ మాత్రం స్పందించలేదు. ఈ క్రమంలో సురేఖ మరోసారి కేటీఆర్పై విమర్శలు చేసే క్రమంలో మంత్రి కొండా సురేఖ సినిమా ఇండస్ట్రీని మధ్యలోకి లాగారు. ఇండస్ట్రీలో చాలా మందికి కేటీఆర్ పదార్థాలను అలవాటు చేస్తున్నారని ఒకరిద్దరి పేర్లను కూడా ప్రస్తావించారు. కొండా సురేఖ వ్యాఖ్యలపై సినీ పరిశ్రమకు చెందిన కొందరు తీవ్రస్థాయిలో తప్పుబట్టారు. సురేఖ వ్యాఖ్యల్ని సినిమా ఇండస్ట్రీకి చెందిన పలువురు ఖండిస్తూ క్షమాపణలు చెప్పాలన్నారు. ఈ విషయంలో కాంగ్రెస్ పెద్దలు జోక్యం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ క్రమంలోనే akkineni అమల సోషల్ మీడియా వేదికగా కొండా సురేఖపై రాహుల్ గాంధీకి ఫిర్యాదు చేశారు.